నమస్తే, Christian Voice ప్రేక్షకులకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీతో మాట్లాడుతుంది Suresh Pittala. నిన్నటి దినమున అనగా మే 1, 2025న తెలంగాణ రాష్ట్రంలో గోదావరిఖనిలో ఒక విచారకరమైన సంఘటన జరిగింది. అది మీ యొక్క దృష్టికి వచ్చే ఉంటుంది. ఒకవేళ చూడకపోతే ఆ యొక్క వీడియోని మీరు చూడండి. అయితే దానికంటే ముందు ఒక పోస్ట్ చూడాలి మీరు. ఇదిగోండి, స్క్రీన్ మీద ఉన్న యొక్క పోస్ట్ చూడండి. నిన్నటి దినమున జరిగిన యొక్క ఘటన ఏదో ఒక గొప్ప ఘనకార్యంలాగా ఈ యొక్క ఫేస్బుక్లో ఈశ్వర్ హిందూ అనే ఈ యొక్క మత ఉన్మాది ఎవరైతే ఆయన పెట్టాడనమాట. వీడియోలు తీసి ఒక క్రైస్తవుని హెరాస్ చేసి హింసించి దాన్ని ఫేస్బుక్లో పెడుతూ ఉన్నారు. చూడండి, నిన్న మధ్యాహ్నం Godavarikhani బస్టాండ్లో క్రిస్టియన్ మత ప్రచారం చేస్తున్న వ్యక్తిని ఆపి నిలదీసి అతనికి బొట్టు పెట్టి ఇంకోసారి హిందువుల మధ్యలో మత ప్రచారం చెయ్యను అని చేపించిన Godavarikhani హిందూవాదులు సృజన్ అన్న మరియు మిత్రులు అని ఈ యొక్క హిందూ మతోన్మాదులు ఒక వీడియో షేర్ చేయడం జరిగింది. అది యొక్క మన దృష్టికి వచ్చింది. అనేకమైన క్రైస్తవ గ్రూపుల్లో ఇప్పటికే ఫార్వర్డ్ అవుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి?
ఏం కాదు, మంచిగా చెప్పు, క్లారిటీగా చెప్పు.
మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు.
ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై చింపై చింపై, అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై,
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి ఏం పో అదట్టు చింపు. ఇంకా నేను మత ప్రచారం చేస్తాను, అందుకే అదే శిక్ష.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై.
అది కూడా బుక్ కూడా
చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు. నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా?
డస్ట్బిన్ లేదు, డస్ట్బిన్ లేదు.
అలే డస్ట్బిన్ లేడా?
ఇంకోసారి Godavarikhani లెక్క కావడాలని సంగతి చెప్తాను నేను.
ఇంకా నాకు తెలియదు అన్నావు. నేను పంపిస్తున్నాడు ఎవరు నాకు చెప్పు. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపించినాడు ఎవరు నాకు చెప్తాను. లంజ కథలు లేకపో ఇంతకుముందు నాకు తెలియదు అంటే కదా, ఇంతకుముందు నాకు తెలియదు, ఇంతకుముందు ఏమన్నా నాకు తెలియదు, తెలియక చేసినా అన్నాడు.
తెలియదు అన్నాడు.
నన్ను ఎవరు పంపిలే.
నాకు తెలియక చేసినా అన్నాడు.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్యే పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపిస్తే రావద్దు కదా.
చేసే పని ఏంటిది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినా అన్నాడు. ఇప్పుడు పేరు చెప్పమంటే నా మళ్ళీ నేనే వచ్చినా అన్నాడు.
అది కార్డులు అటవని
ఎన్ని పైసలు
పెళ్ళి కార్డులు
నేను ఓపిక తక్కువ, ఓపిక తక్కువ, తక్కువ. ఎవరు ఏమన్నారు చెప్పు నాకు. ఎవరు ఏమైంది? నువ్వు ఇంతకుముందు నేనే చేస్తా, నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకడు.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట
బెల్లంపల్లి ఎక్కడ?
బెల్లంపల్లి పక్కకు లోపల మాలగుడి మాలగుడి లోపల
బెల్లంపల్లి పక్కకుంటే ఎక్కడ? అడ్రస్ లేదా? లోపల అంటే ఆ ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నువ్వు నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి ఉందా లోపల మాలగుడి
ఆ బెల్లంపల్లి ఉన్నది. మీ ఇంటికి నెంబర్ లేదా? మీ ఇంటికి నెంబర్ లేదా?
మాలగుడి అన్న మాది ఉందండి.
మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నెంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డానుకో
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉండదు చెప్తానా. ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని ఇస్తాం. మళ్ళీ నీ ముచ్చట నువ్వు ఎవరిని మూట పుట్టినావు, ఎవరిని మూట ఎక్కుతావు?
ఏంటి చక్క దెంగి
ఇక్కడ ఆడకేను బస్ స్టాండ్ నువ్వు వెళ్ళు
నువ్వు కనబడి దెంగే, సక్క దెంగే, చల్ దెంగే నువ్వు పో ఫస్ట్.
పో, ఇక్కడ నుంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తే నువ్వు పో.
ఇగో ఇది పెట్టుకో,
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
పెట్టుకో, పెట్టుకో.
పెట్టుకో, బొట్టు పెట్టుకో.
జై శ్రీరామ్
జై శ్రీరామ్ అను అను
హలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అను గట్టిగా అను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం కాదు, గట్టిగా వేసుకో.
చెప్పలేదు దెంగి చల్.
పగడు బటర్ పగడు, గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? ఇంకోసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడేమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పెళ్ళిపో.
అది నుంచి నేను మందిరానికి వెళ్తాను. అక్కడ సీరియస్ చిన్న మందిరానికి వెళ్తాను.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుడిదన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వెళ్తాను. కార్డ్స్ ఇచ్చింది పంచి నాకు మంచిది అనిపిస్తుంది. కార్డ్స్ వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి వెళ్ళిపోయినావు.
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
మరి ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? మరి ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళా గుడిదల పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చి నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటే కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేస్తున్నావు? నేను ఎవడు ఏమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
చింపినా అని చింపి పడేసినాం, చింపి పడేపిస్తాం.
అవి చింపేసింది
వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు అదే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డు
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టిండు. ఇదేందుకు ఇదే బొమ్మ అదే పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డు వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి 3 సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి వెళ్ళిపోయి
నీ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా
మంచిది. పైకి లేపు మొహం, పైకి లేపు మొహం, పైకి లేపు. చలో.
రైట్ చాలు.
ప్రియులారా, చూశారు కదా ఈ యొక్క వీడియో. ఒక నిండు యవనంలో ఉన్న యొక్క కుర్రవాడు తెలంగాణ రాష్ట్రం గోదావరిఖనిలో బస్టాండ్ ప్రాంతంలో సువార్త పరిచర్య చేస్తున్నాడు. అది మనకు తెలిసిందే. సువార్త పరిచర్య అంటే కొన్ని కరపత్రికలు యేసుక్రీస్తు వారికి సంబంధించిన చిన్న చిన్న కరపత్రికలు పంచుతూ ఉన్నాడు. అది ఒక్కటే తను చేసింది. అయితే కరపత్రికలు పంచే యొక్క వ్యక్తిని కొంతమంది దుమ్ముడిగా పట్టుకొని తన్ని హింసించి, మానసికంగా శారీరకంగా హింసించి అతనితో చూశారు కదా ఎన్ని రకాలుగా వికృత చేష్టలు చేస్తూ ఉన్నారు. ఈ వీడియో చూస్తే ప్రియులారా నిజంగా ఎంత ఘోరమైన పరిస్థితిలో మనం బ్రతుకుతున్నామో అర్థమవుతూ ఉంది. ఒకప్పుడు ఉత్తర భారతదేశంలోని యొక్క కల్చరు సరాసరి మన యొక్క దక్షిణ భారతదేశంలోకి తీసుకొచ్చారు. కొంతమంది మత మూర్ఖంతో సాటి సోదరుని ప్రేమించాలి అని, అతడు ఒక మనిషి అని, మా ప్రాంతం వాడని, మావాడు అనేది మర్చిపోయి క్రూరంగా తయారవుతూ ఉన్నారు. వీళ్ళందరిని అంటలేదు ప్రియులారా, హైందవ సమాజంలో కొన్ని చీడ మొక్కలు పెరిగాయి. వాళ్ళే హైందవ మత ఉన్మాదులు. హైందవ మతాన్ని అడ్డు పెట్టుకొని హైందవుల సపోర్ట్ని చూసుకుంటూ వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయ బ్రతుకు కోసం, ఎవరో వేసే యొక్క ఎంగిలి మెతుకుల కోసం, ఎవరో ఇచ్చే డబ్బుల కోసం ఈ రకంగా క్రైస్తవులు హింసిస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన చర్య అండి. ఒకవేళ నిజంగా వారికి అభ్యంతరం ఉంటే మత ప్రచారం ఎట్లా వెళ్ళి ఆ యొక్క పోలీసు వారిని ఆశ్రయించాలి, కానీ జరగలేదు. రెండు, భారత రాజ్యాంగం మనకి మత స్వేచ్ఛనిచ్చింది. ఆర్టికల్ 25 నుంచి మనం చూస్తే మనకి తెలుస్తూ ఉంటుంది. ఆ యొక్క మత స్వేచ్ఛను అంటే నీకు నచ్చిన మతాన్ని అవలంబించవచ్చును, నచ్చిన మతాన్ని ప్రకటించను వచ్చును, రెండు ఇచ్చింది భారత రాజ్యాంగం. వీడు ఎవడండి భారత రాజ్యాంగానికి అతీతమైన వ్యక్తుల వీళ్ళు? హైందవ మత ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని హైందవుల పేరు, హైందవుల యొక్క పరువు తీస్తూ క్రైస్తవుల మీద దాడులు విపరీతంగా చేపిస్తూ ఉన్నారు ఒక వర్గం వారు. మరి నాకు అర్థం కాదు, వీళ్ళని చూసి చూడనట్లుగా ఎందుకు ఈ గవర్నమెంట్లు ఉపేక్షిస్తున్నాయనేది. ఇంకా విచారకరమైన సంఘటన ఏంటంటే, ఆ యొక్క బస్ స్టాండ్లో ఆయన లాక్కొచ్చి పాపం నోట్లో మాట లేని వాళ్ళగా ఉన్నాడు ఆయన. వీళ్ళందరూ మానసికంగా క్షోభ పెట్టి హింసిస్తుంటే కనీసం మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే చుట్టుముట్టేశారు. చుట్టుముట్టేసి అతన్ని బిక్కు బిక్కుమంటా అతను వాళ్ళు ఏది చెబితే చేస్తూ ఉన్నాడు.
అలాంటప్పుడు ఏం చేయాలి? పక్కనే ఉన్న పోలీసు వాళ్ళు ఏం చేయాలి? పౌర రక్షణే కదా వాళ్ళకి కావాల్సినది, వాళ్ళకి ఇచ్చిన బాధ్యత పౌర రక్షణే కదా. కులం, మతం, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని ఈ యొక్క భూమిలో ఉన్న మన తెలంగాణ, ఆంధ్ర పోలీసులు చేయాల్సిన పని ఏంటండి? ఆ పోలీసు వ్యక్తి అతన్ని పరిరక్షించకుండా పౌర హక్కులకు భంగం కలిగిస్తూ రాజ్యాంగ వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వారికి కొమ్ము కాస్తూ ఉన్నాడు. తెలంగాణ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కానిస్టేబుల్ని వెంటనే మీరు సస్పెండ్ చేయాలి. ఎందుకు రాజ్యాంగ వ్యతిరేక శక్తులతో ఈయన కలిసి, ఎందుకు రాజ్యాంగ పరిరక్షణ చేయకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆయన ఒకరితో పుచ్చుకొని యొక్క మతోన్మాదులతో చేయగలిపాడో మీరు విచారణ జరిగించాలి. ఇది ఒక పెద్ద మాఫియాగా కనిపిస్తూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో శాంతి భద్రతలు లేకుండా చేయటమే పనిగా కొంతమంది జొరబడ్డారు. వారికి ఫండింగ్ ఎవరిస్తున్నారు? దాంట్లో ఇంకెవరెవరు అధికారులు ఉన్నారు? ఈ పోలీసు అధికారి అతను లాంటి వాడు, కానిస్టేబుల్ ఎవరు, అలా వారికి ఎవరు ఫండింగ్ ఇచ్చి ఈ రకంగా చేపిస్తున్నారో పోలీసు వారు మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఇంకా ఉపేక్షిస్తా కూర్చుంటాను అంటే, మరిన్ని దాడులు చేసే వరకు మేము మెదలకుండా కూర్చుంటామంటే ఈ యొక్క సామాన్య వ్యక్తులకు తెలంగాణ ప్రభుత్వం మీద, Revanth Reddy గవర్నమెంట్ మీద ఇప్పటికే నమ్మకం పోతా ఉంది, ఇంకనూ పోయింది. Revanth Reddy గారు మీరు వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన వస్తుంది అని చెప్పారు. ప్రజా పరిపాలన నిజంగానే వచ్చిందని అనేకులు ఆనందపడ్డారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది చూడండి. RSS యొక్క ఏజెంటు Revanth Reddy అని కొంతమంది విమర్శిస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలను లౌకిక రాజ్యంగా ఉన్న భారతదేశాన్ని పరిరక్షిస్తుంది. రాహుల్ గాంధీ గారు ఎప్పుడు కాన్స్టిట్యూషన్ అని పట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా. ఎవరైతే ఏదైతే నిందలు వేశారో దాన్ని నిజం చేసేలా ఉన్నారు Revanth Reddy గారు. ఈ యొక్క మత ఉన్మాది అయిన యొక్క పోలీస్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద చర్యలు తీసుకోకపోతే కనుక మన తెలంగాణలో ఉన్న క్రైస్తవులందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తారు. క్రైస్తవులు కాదు, ప్రతి మతం వాళ్ళు. ఈరోజు క్రైస్తవులు జరిగింది, రేపు ముస్లింలకి, ఇంకో తర్వాత ఇంకొక మతానికి జరుగుతూ ఉంటుంది. మత ఉన్మాదం అనేది కారు చిచ్చు లాంటిది, ఒకరితో ఆగేది కాదు. కాబట్టి Revanth Reddy గారికి Christian Voice చేసే విజ్ఞప్తి ఏంటంటే ఆ సదరు పోలీస్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. ఎంత మతోన్మాదంతో ఒక పోలీసు కనిపిస్తున్నాడంటే అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఎవరు వాళ్ళు ఆల్రెడీ మనం చూసాం పోస్టులో, ఎవరండి వీళ్ళు ఒకసారి చూస్తున్నాను మరలా చూడండి. ఇక్కడ నిందితులు క్రైస్తవ ప్రీచర్ని ఆపి అడ్డం పెట్టిన నిందితులు ఎవరైతే ఉన్నారో సృజన్ మరియు వారి యొక్క బంధుమిత్రులు. ఆల్రెడీ వీళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి కొంతమంది మిత్రులు వెళ్ళారు. అయితే తెలంగాణలో మిగతా వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో ఎవరు చూస్తున్నారో మేము పిలుపునిచ్చేది ఏంటంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క స్థానిక స్టేషన్లోకి వెళ్ళి ఈ యొక్క వీడియోని చూపించి కేసు పెట్టండి. ఎవరి మీద? ఇదిగో ఫేస్బుక్ పోస్ట్ కూడా మీకు ఈ యొక్క వీడియోతో పాటు పెడుతున్నాం. ఇక్కడ సృజన్ అంట, గోదావరి ఖనిలో ఉంటున్న సృజన్ మరియు అతని యొక్క మిత్రులు, అక్కడ ఉన్న యొక్క పోలీస్ అతని యొక్క ఫోటో కూడా మీరు చూస్తూ ఉన్నారు. వీరి మీద మీరు కేసు పెట్టాలి. కేసు పెట్టిన తర్వాత మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వద్దాం. ఎందుకంటే దీన్ని ఒక విచారకరమైన సంగతి. వీళ్ళకంటే ఏమీ తెలియదు, మత ఉన్మాదులు అయిపోయారు, మత మౌఢ్యంతో వాళ్ళు బ్రెయిన్ అంతా నిండిపోయి అతను ఇబ్బంది పెడుతున్నారు అనుకుంటే పౌర రక్షణ చేయవలసిన పోలీసు సైతం అతను వెళ్ళి, వీడియో జాగ్రత్త చూడండి, ఆయన వెళ్ళి పని కట్టుకొని ఒక కుంకుమ బొట్టు తీసుకొని వచ్చి అక్కడ తీసుకొచ్చి అతనికి రాయండి అంటున్నాడు. సిగ్గు లేదు వాడికి. పోలీసు యూనిఫామ్ తీసుకొని చేయాల్సిన పని అది. ఒకవేళ నువ్వు చేసిన పోలీసు యూనిఫామ్ వేసుకొని పౌర హక్కులు రక్షించవలసిన వీడే ఒక తీవ్రవాదిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. మొన్న ఎంత విచారకరమైన సంఘటన మనం చూసామండి. పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశానికి వచ్చి వాళ్ళు కొంతని మతం పేరిట చంపుతూ ఉంటే అందరం ఖండించాం. అలాంటివి జరగకుండా ఉండాలని అందరూ యూనిటీతో వచ్చాం. అది బార్డర్ అవుటున, బార్డర్ను దాటి అటువైపున ఆ యొక్క ఉన్మాదులు వచ్చి టెర్రరిస్టులు వచ్చేసి చంపుతూ ఉంటే కంట్రీ లోపల ఉండి కొంతమంది ఈ రకంగా ఉన్మాదులు తయారయ్యారు. మత ఉన్మాదంతో వేరే ఒక మతానికి సంబంధించిన వారిని మీరు బ్రతకనివరా ఈ రకంగానే చేసేది. చుట్టుముట్టి వాళ్ళు ఆ రకంగా చేస్తుంటే రక్షించవలసిన యొక్క పోలీసు వచ్చి కుంకుమ బొట్టు తీసుకొచ్చి వీడికి పెట్టండి అంటున్నాడు. Shame on you, shame on if you don't act on this no criminal అని. పోలీసు కాదు క్రిమినల్. అక్కడ రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా నిలబడిన యొక్క పోలీసు మీద మీరు యాక్షన్ తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలి. లేదా Revanth Reddy ప్రభుత్వం మీద ఒక మాయన మచ్చలాగా ఎప్పుడూ ఉంటుంది. పౌర రక్షణ కాదు, పౌర భక్షణలాగా యొక్క గవర్నమెంట్ ఉంటూ ఉంటుంది. కుంకుమ తీసుకొచ్చి పోలీసు ఇస్తే పోలీసు సమక్షంలో వంతపాడుతుంటే వాళ్ళు వచ్చి బలవంతంగా ఆయనకి కుంకుమ పెట్టి జై శ్రీరామ్ అనిపించి, ఏమండి వాళ్ళు చేసిన నిరాధారమైన ఆరోపణ ఏంటి? ఆయన బలవంతంగా మత మార్పిడి చేస్తున్నాడు. అసలు ఎవరండి బలవంతంగా చేసింది? చూశారు కదా ఇక్కడ ఆయన ఏదో కరపత్రికలు పంచుకున్నాడు, ఇష్టమైతే తీసుకుంటారు, లేదంటే వద్దంటారు. అక్కడ ఎవరు ఆయన ఇచ్చిన వాళ్ళు ఎవరు అభ్యంతరం చెప్పలేదు. బయట నుంచి వచ్చి గొడవ చేసి పోలీసుని తీసుకొచ్చి గొడవ రేపెట్టించి అక్కడ వాటన్నిటిని తన చేతనే బలవంతంగా చింపేపిచ్చి ఎంతమంది క్రైస్తవ మనోభావాలు దెబ్బతింటుంటాయి. బొట్టు పెట్టి జై శ్రీరామ్ అనిపించారు. అంటే జై శ్రీరామ్ ఎందుకు మళ్ళీ మేము ఏదో గొప్ప పని చేస్తున్నాం, హైందవులారా మాకు సపోర్ట్ చేయండి అని చెప్పడం కోసం, వీడు చేస్తున్న గబ్బు పని తప్పించుకోవడం కోసం మిగతా హైందవులు వచ్చి ఇతనికి సపోర్ట్ చేయాలని జై శ్రీరామ్ అనాలి. లేదంటే వీడు ఒక టెర్రరిస్ట్ కాబట్టి వీడిని ముద్ర వేసి వీడిని జైల్లో వేసి వీడిని నొక్కుతారు కాబట్టి, లేకపోతే వేరే వాళ్ళు వచ్చి వీడిని ఏమన్నా అంటే చూసారా హైందూ మీద మళ్ళీ దాడి జరుగుతుందని ఒక క్రియేట్ చేసేసి ఏ రకంగానైనా హైందవుల మద్దతును కూడదెచ్చుకోవాలని ఒక వీడు చేసిన పాడు పనికి బొట్టు పెట్టి మళ్ళీ జై శ్రీరామ్ అనిపిస్తా ఉన్నాడు. అది కరెక్టేనా? ఏమంటే ఒక క్రైస్తవుడి దగ్గరికి వచ్చి ఆయన బొట్టు పెట్టుకోడు తన మత విశ్వాసం ప్రకారం, కానీ వెళ్ళి బలవంతంగా బొట్టు పెట్టడం ఎంతవరకు ఈ యొక్క ప్రభుత్వాలు ఉపేక్షిస్తాయి ఇలాంటివి? దేనికన్నా ఒక లిమిట్ ఉంటుందండి. అన్ని లిమిట్స్ని దాటేసి వస్తూ ఉన్నారు మతోన్మాదులు. ఓపెన్గా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద క్రీస్తును, మేరీ గారిని, బైబిల్ను దూషిస్తూ ఉన్నారు. ఓపెన్గా బైబిల్ను కాలుస్తూ ఉన్నారు. ఓపెన్గా మతోన్మాదులు బైబిల్ వక్రీకరించి క్రైస్తవ మనోభావాలను కించపరిచే రకంగా నానా బూతులు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎక్కడ సండే స్కూల్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళిపోయి డిస్టర్బ్ చేయటం, అంతేకాకుండా ఇట్లా సువార్త ఎవరైతే చేస్తూ ఉన్నారో ఆ యొక్క సువార్త చేసేవారిని ఈ రకంగా డిస్టర్బ్ చేయటం ఏంటండి ఇది? యొక్క పోలీసు వ్యవస్థ ఉన్నది ఎందుకు? ఒకసారి మనం ఈ యొక్క విషయాలన్నింటినీ ఆలోచించి తెలంగాణ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఆ యొక్క మతోన్మాదిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇంకా క్రైస్తవుల కోసం మనం కూడా పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. వాడు అలా చేయటం తప్పే కాదంటలేదు. అయితే ఒక క్రైస్తవులుగా కొంచెం అవేర్నెస్ కలిగి ఉండాలి. ఎందుకని ఒకప్పటిలాగా లేదు ఇప్పుడు. మతోన్మాదులకి డబ్బులు ఇచ్చేసి ఎక్కడికక్కడ చర్చిల చుట్టూ పంపిస్తా ఉన్నారు, క్రైస్తవుల చుట్టూ పంపిస్తున్నారు. వాళ్ళ ధ్యేయం ఒకటే. అన్ఫార్చునేట్లీ గవర్నమెంట్ వాళ్ళు చూడట్లేదు, మనం ఏం చేస్తాం ఇంకా?
మనమే జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ధ్యేయం ఒకటే, పైనోడు డబ్బులు ఇస్తున్నాడు, డబ్బులు తీసుకోవటం, ఇక వాడికి పని పాటలేదు, ఇట్లా కండవాలు వేసుకొని తిరగటం, బొట్లు పెట్టడం, ఎందుకంటే వాడు వీడియోలు తీసి ఆడకు పంపిస్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు. కాబట్టి ఇలా సమాజం చెడిపోయి మత సామరస్యం చెడగొట్టబడుతున్న యొక్క సందర్భంలో మనం ఉన్నాం. కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే కొంచెం వివేకం కలిగి సువార్త మానమని చెప్పట్లా, మానొద్దు అసలు. సువార్త చేయాలి, లౌక్యంతో చేయాలి. ఏ రకంగా చేయాలి? మాస్ ఎవాంజలిజమే చేయనవసరం లేదు, పెద్ద పెద్ద గ్యాదరింగ్లే పెట్టనవసరం లేదు, ఆ యొక్క ఊళ్ళూళ్ళు తిరిగి పంచాల్సిన అవసరం కూడా లేదు. పర్సనల్ ఎవాంజలిజం చాలా ఎఫెక్టివ్గా ఉండేది. వ్యక్తిగత సువార్త మన స్నేహితులు చెబుదాం, బంధువుల్లో చెబుదాం, మన మిత్రులకు చెబుదాం. అనేకులైన అన్బిలీవర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, మనం చెప్పలేమా? ఎవరన్నా వచ్చి వాళ్ళకి చెబుతుంటే ఇట్లాంటి వాళ్ళు వచ్చి మనల్ని ఏమైనా చేయగలరా? ఎవడేం చేయలేరు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే కొంచెం మన మెథడాలజీని మార్చుకోవాలి. సౌవార్థీకరణ ప్రతి క్రైస్తవుడు ప్రాణం విడిచే వరకు చేయాలి, చేద్దాము కూడా. అయితే కొంత మన మెథడాలజీని మార్చుకోవాలి. మాస్ ఇవాంజలిజం పని చేయకపోతే పెద్ద పెద్ద గ్యాదరింగ్లు, లేకపోతే కరపత్రికలు పంచి ఎంతవరకు అసలు మనకు కరపత్రికలు ఖర్చు అవుతుంది, వాళ్ళు నిజంగా ఎంతవరకు చదువుతున్నారో లేదో, ఇవన్నీ మనం బేరీజు వేసుకుంటే వాటి వల్ల రిజల్ట్ ఉంటుంది, కానీ కొంత ఉంటుంది. అదే ఒక వ్యక్తితో కూర్చొని మాట్లాడి, మన చేతుల్లో కరపత్రికలు హోర్డింగ్లు కూడా ఉండవసరం లేదు, ఫ్రెండ్షిప్ చేసుకొని కూర్చొని మాట్లాడి ప్రేమించి సువార్త చేస్తే ఖచ్చితంగా దేవుడు వారిలో క్రియ చేస్తాడు. కాబట్టి వ్యక్తిగత సువార్త వైపు ప్రతి ఒక్కళ్ళు మరలాలి అని నేను మీకు విన్నవించుకుంటున్నాను. పాత మెథడ్స్ అసలు చేయొద్దా, గ్రామ సువార్తలు అసలు చేయొద్దా అన్నింటి అంటలేదు, చెయ్యాలి. అయితే ఉన్న పరిస్థితికి తగ్గట్టుగా కొంచెం మన యొక్క మెథడ్స్ మార్చుకుంటే ఈ యొక్క మతోన్మాదులు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తూ ఉన్నారు, వాళ్ళకి ఫండింగ్ అలా వస్తూ ఉంది. అన్ఫార్చునేట్లీ గవర్నమెంట్లు వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయట్లేదు, వారిని ప్రశ్నించట్లేదు. వాళ్ళు ఏది చేస్తే అది అయిపోతుంది. మనం చూస్తే గాయత్రి అనే ఒక టీడీపీ స్పోక్స్ పర్సన్, ఆమె రాష్ట్ర ప్రతినిధి, అధికార ప్రతినిధి. ఆమె ఎప్పుడో మాట్లాడిన ఒక చిన్న వీడియో బిట్టుని తీసుకొచ్చి దాన్ని వైరల్ చేసేసి ట్విట్టర్లో, ఫేస్బుక్లో, అన్ని మీడియాలో, సోషల్ మీడియాస్లో వైరల్ చేసేసి ఆ యొక్క టీడీపీ గవర్నమెంట్ ఆమెను తీసివేసే వరకు నిద్రపోలేదు. మతోన్మాదులు కొత్తగా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉన్నారు. ఢిల్లీ నుంచి కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకుంటూ వచ్చి లోకల్గా ఉన్న టీడీపీ గవర్నమెంట్ ఆమెను సస్పెండ్ చేసే వరకు తీసుకొచ్చారు. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే పార్లమెంట్లో మనకంటూ మాట్లాడేవాడు ఎవడు లేడు, ఇక్కడ లోకల్గా మనకంటూ మాట్లాడేవాడు ఎవడు లేడు. ఒకళ్ళిద్దరు రిప్రజెంటేటివ్స్ ఉన్నాక సరే మాట్లాడలేని పరిస్థితి. అందుకనే బహిరంగంగా వాళ్ళు వచ్చి తిట్టినా, బహిరంగంగా వాళ్ళు వచ్చిన బైబిల్ చింపినా, బహిరంగంగా వచ్చి బొట్లేసి జై శ్రీరామ్ అనండ్రా బాబు అంటున్నా, లేకపోతే మిమ్మల్ని చంపుతామని కత్తి మన యొక్క ఇక్కడ పెడుతున్నా, ఏం చేస్తున్నారండి? ప్రభుత్వాలు ఏమాత్రం చర్య తీసుకోవట్లేదు. ఇదే యొక్క పోకడ పోతా ఉంటే మన దేశానికి మంచిది కాదు. కాబట్టి మన ప్రభుత్వాల గురించి, అధికారుల గురించి, ఇలాంటి మతోన్మాదుల గురించి కూడా మనం ప్రార్థన చేద్దాం. దానికంటే ముందుగా చట్టపరంగా పోరాడదాం. ఎక్కడ వల్ల అక్కడ కేసులు పెడదాం, న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయిద్దాం, అక్కడ పాలకులుగా ఉన్నవారిని ప్రశ్నిద్దాం.